ఘనంగా మీలాద్ ఉన్ నబీ వేడుకలు. నారాయణపేట జిల్లా మక్తల్పట్నంలో మహమ్మద్ ప్రవక్త జన్మదినాన్ని పురస్కరించుకొని మీలాద్ ఉన్ నబీ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో ముస్లిం సోదరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మక్తల్పట్నంలోని అన్ని మసీదుల్లో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించిన అనంతరం స్థానిక మైనారిటీ కాలనీ నూర్ మసీద్ నుండి భారీ ర్యాలీ ప్రారంభమై మక్తల్ పురవీధుల గుండా జలాల్ బాబా దర్గా వరకు అత్యంత భక్తి శ్రద్ధలతో ముస్లిం సోదరులు ఊరేగింపు నిర్వహించారు. మహమ్మద్ ప్రవక్త జన్మించి 1500 సంవత్సరాలు గడిచినా ఆయన బోధించిన శాంతి, సేన, స్నేహభావ గుణాలను స్మరించుకున్నారు. ప్రతి ముస్లిం మహమ్మద్ ప్రవక్త బోధనల ద్వారా ఆయన అడుగుజాడల్లో ముందుకు సాగాలని పలువురు ముస్లిం మత పెద్దలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మత పెద్దలతో పాటు యువకులు అధిక సంఖ్యలో పాల్గొని ఆనందం వ్యక్తం చేశారు.
में क्यों देर मेरे आका, बिगड़ी तो बना ले मैं क्यों देर मेरे आका, बिगड़ी तो बना ले।
अल्लाह शेर है, अल्लाह शेर है।